హలో, నేను మాట్లాడేది విషయం, నేను మాట్లాడుతున్నది డిఎంఆర్ని మాట్లాడుతున్నాను. నేను మాట్లాడే విషయం అంబేద్కర్ విగ్రహాన్ని దహనం చేసినటువంటి కార్యక్రమాన్ని గురించి మాట్లాడుతున్నాను. అయితే మరి చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం దేవళం గ్రామంలో గురువారం అర్ధరాత్రి దాటిన తర్వాత దుండగులు అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టారు. మరి అది కాలిపోయింది. అయితే ఈ మధ్య ఎస్సీల మీద, దళితుల మీద బాగా ఇవి బాగా వైరల్గా మారిపోయినాయి. ఏంటి? దాడులు చేయటం. ఇవాళ అంబేద్కర్ విగ్రహం మీద కూడా దాడులకు వచ్చేసారు. కనుక ప్రభుత్వం ఏదో విగ్రహం వేపిస్తానని చెప్తుంది అంటున్నారు. మంచి విషయమే విగ్రహం వేపించడం. అయితే దానికంటే ఇంపార్టెంట్ ఏంటంటే <clears throat> దళితులకు కావాల్సింది న్యాయం దొరకట్లేదు. ప్రభుత్వం గట్టిగా పట్టుకొని అలాంటి వాళ్ళని గట్టిగా శిక్షిస్తేనే ప్రభుత్వం మీద కొంచెం నమ్మకం కలుగుద్ది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు వరకు గట్టి యాక్షన్ ఎవరి మీద తీసుకోలేదు దాడులు చేసిన వాళ్ళ మీద. దయచేసి మరి కూటమి ప్రభుత్వం ఈ విషయం ఆలోచించి మంచిగా మరి వారు ఎవరు నేరం చేసిన వాళ్ళని శిక్షించట్లేదు అంటే ఎవడు పడితే నేరం చేస్తాడు, వాడికి పని పాట లేనివాడు కూడా నేరం చేస్తాడు. కనుక ఈ విషయం ఆలోచిస్తారని ప్రభుత్వం ఈ విధంగా నేను ముగిస్తున్నాను. ఇట్లు మీ DMR. ఓకే, నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత షేర్ చేయండి. ఈ విషయం చాలా మాకు గట్టి మద్దతు ఇస్తారని ఆశిస్తున్నాను.